తెలంగాణ రాష్ట్రంలో సంచలనాన్ని సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు కీలక మరుపులు తిరుగుతున్నాయని చెప్పొచ్చు. రోజు రోజుకు ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క విచారణ దీంట్లో పురోగతి సాధించాలని చెప్పేసి సిట్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. కొన్ని నెలలుగా ఈ యొక్క సిట్ అధికారులు కీలకంగా అనేక ఆధారాలతో పాటు అనేక ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి రికార్డులతో సహా నెంబర్లతో సహా బయట పెట్టేటువంటి సిట్ అధికారులు, కొంతమంది నాయకులు మాత్రం ఫోన్ ట్యాపింగ్ చేయలేదు, టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఏదైతే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో తను చేసినటువంటి పనులు మా యొక్క బీఆర్ఎస్ పార్టీ మీద కావచ్చు, బీఆర్ఎస్ నాయకుల మీద కావచ్చు, గత మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వాళ్ళ మీద రుద్దుతున్నారనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది ఒక బోగస్ కేసు, దీంట్లో పసలేదని కొంతమంది చెప్తున్నప్పటికీ మరికొంతమంది నాయకులు ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఇప్పుడు నాయకులు ఉన్నటువంటి మాజీ మంత్రులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రుల మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా పొలిటీషియన్స్తో మొదలు పెట్టుకుంటే సినిమా పరిశ్రమలో, చిత్ర పరిశ్రమలో సంబంధించినటువంటి ముఖ్య నాయకులకు కావచ్చు, హీరోయిన్ల ఫోన్లు, హీరోల ఫోన్లు, బిజినెస్ టైకాన్స్ లేదా కాంగ్రెస్ ఆ టైంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి, ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి, ఎంపీలుగా ఉన్నటువంటి మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి బండి సంజయ్ కావచ్చు, ఈటల రాజేందర్లు ఉన్నటువంటి అటువంటి నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేసి మరి వాళ్ళను వేధించారు. వాళ్ళ గెలుపును అడ్డుకోలేక మాత్రమే ఇటువంటి ప్రయత్నాలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద ఎటువంటి చర్య తీసుకోవాలని చెప్పేసి రోజు రోజుకు ఒక కొత్త కోణంలో ఆలోచిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ఇందులో జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, ఇందులో దొరికినటువంటి సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే గత కొన్నేళ్లుగా ప్రభాకర్ రావు అమెరికాకు వెళ్ళినప్పటికీ తనను రెడ్ కార్పెట్ నోటీస్ ఇచ్చి మరి అమెరికా నుంచి తీసుకొచ్చి ఎట్టకేలకు తనను అనేక విధాలుగా విచారణ చేశారు. తనకున్నటువంటి ఫోన్ కావచ్చు, ఆ ఫోన్ ట్యాపింగ్ సమయంలో వాడినటువంటి ఫోన్లను కావచ్చు, ఆ ఏదైతే స్ట్రింగే అనే పరికరం ఉందో దానికి సంబంధించినటువంటి ఎక్కడ పడేశారు, లేదంటే మూసీ నదిలో పడేసినటువంటి డిమాలిష్ చేసినటువంటి ప్లేస్ చూపించాలంటే చేశారు. కానీ ఆ టైంలో ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్నటువంటి వారు ఇటువంటి పనులు ఏది చేయలేదంటూ రాజ్యాధికారం పట్ల మాకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ పట్ల మాత్రమే మేము పనిచేశామంటూ ఏ ఒక్క నాయకులకు సంబంధించినటువంటి లోపంలో ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, ఆ యొక్క నాయకులను హింస పెట్టేటువంటి విధానంగా మేమేం చేయలేదంటూ ఇప్పటికే ప్రభాకర్ రావు చెప్పినప్పటికీ అదే సమయంలో శ్రవణ్ రావు ఎవరైతే ఉన్నారో దుబాయ్ నుంచి నేరుగా అమెరికా నుంచి దుబాయ్ నుంచి ఈ ఇద్దరు నాయకులను తీసుకొచ్చిన తర్వాత దుబాయ్ నుంచి ఆయన వచ్చిన తర్వాత ఆయన మీద అనేక ఫోర్జరీ కేసుతో తను జైల్లో పెట్టడం కూడా జరిగింది. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో మలుపు తిప్పినటువంటి రాజకీయ మలుపు తిప్పినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు ఏజెన్సీకి ఇవ్వబోతున్నారట. నిజంగా ఇది కనుక జరిగితే సిబిఐ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీస్, సెంట్రల్ ఏజెన్సీస్ అయితే ఉందో ఆ కేంద్రంలో పనిచేసేటువంటి ఏజెన్సీస్ చక్కగా పనిచేస్తాయి అంటూ ఇప్పటికే సిట్ అధికారులు అంటే వలలో ఉన్నటువంటి ఈ యొక్క కేసుని సిబిఐకి కావచ్చు, సెంట్రల్ ఏజెన్సీస్కి బ్యూరో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లకి వేస్తే మరింత చురుకుగా పాల్గొని వాళ్ళంతా డీటెయిల్స్ ఇచ్చేందుకు రెడీగా ఉన్నారంటూ తెలంగాణ ప్రభుత్వం యోచిస్తుందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో సిట్ అధికారులు చేసినటువంటి పనులు కావచ్చు, సిట్ అధికారులు చేసినటువంటి టెక్నాలజీ పరంగా చేసినటువంటి సేకరించినటువంటి న్యూసెస్ కావచ్చు, వాళ్ళ వార్తలు కావచ్చు, వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా చెప్పిన తర్వాత కూడా వాళ్ళకు శిక్ష పడాలంటే సెంట్రల్ ఏజెన్సీస్ ఎందుకు ఇవ్వాలి? లేదంటే నేరుగా ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి మాజీ మంత్రులు కావచ్చు, మాజీ నాయకులకు సంబంధించినటువంటి ఇప్పటికే జైల్లో పంపించాలంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి ఐఏఎస్ ఐపీఎస్ కాడర్లు ఉన్నటువంటి కొంతమంది మాత్రం బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం మాత్రమే చేస్తున్నారు. ఆ టైంలో ఏ ఒక్క ఫోన్ ట్యాపింగ్ కూడా జరగలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏజెన్సీస్ కావచ్చు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి ఏమైనా థ్రెట్ ఉంటే తప్ప ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసేటువంటి రెగ్యులర్ పనిలో భాగంలో తప్ప ఇది ఉద్దేశపూర్వకం కాదని కొంతమంది. కానీ కొంతమంది ఏబిఎన్ కృష్ణ, రాధాకృష్ణ లాంటి వాళ్ళు ఛానల్ వాళ్ళు కావచ్చు, మరీ ముఖ్యంగా వివేక్ గడ్డం వివేక్ కావచ్చు, అక్కడ నుండి పరిశ్రమలో సంబంధించినటువంటి ముఖ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. కొంతమంది హీరోయిన్లను లోబరుచుకున్నారని చెప్పేసి కొండా సురేఖ గతంలో మాట్లాడారు. కానీ కేటీఆర్ గారు చెప్పినటువంటి సమాధానం, ఏకైక సమాధానం వాళ్లకు నోటీసులు ఇవ్వడం, వాళ్లకు నా పట్ల ఎవరన్నా తప్పుగా మాట్లాడితే ఇప్పుడే క్రిమినల్ కేసు బుక్ చేయాలంటూ కూడా మొన్న జరిగినటువంటి కోర్టు కూడా తీర్పునిచ్చింది. అప్పటికే ఆ క్షమాపణలు కావచ్చు, సారీ చెప్పిన తర్వాత కూడా ఆ కేసు అంతా కూడా నిలవలేని పరిస్థితి. నిజంగా ఎటువంటి ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ తర్వాత ఏదైనా కానీ నిజాన్ని అబద్ధాన్ని నిజం చేసేటువంటి ప్రయత్నంలో బీజేపీ నాయకులు ఉన్నారు. కానీ మా పట్ల చిత్తశుద్ధి ఉన్నటువంటి మా నాయకులు కావచ్చు, చిత్తశుద్ధి పట్ల పనిచేసేటువంటి ముఖ్య నేతలంతా కూడా పని పట్ల నిమగ్నమై ఉంటాం తప్ప ఇటువంటి చిల్లర విషయాలు కావచ్చు, ఇటువంటి ఫోన్ ట్యాపింగ్ టూపింగ్ కేసులలో మాకు ఎటువంటి ఇన్వాల్వ్ లేదంటూ కొంతమంది నాయకులు చెప్తున్నట్టు. ఏకంగా ఎవరైతే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో సంబంధించినటువంటి ప్రముఖ జర్నలిస్టులు అడిగిన ప్రశ్న కూడా మాజీ సీఎం కేసీఆర్ కూడా సమాధానం ఇవ్వడం మీద జరిగింది. ఏదేమైనప్పటికీ కాళేశ్వరంలో జరిగేటువంటి అవకతవకల మీద ఇప్పటికే పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం సిబిఐకి ఎలా అయితే అప్పచెప్పాలో అదే రీతిలో ట్యాపింగ్ కేసు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసుని కూడా అప్పచెప్తే మేము ఒక రాజకీయ పరంగా గడ్డనెక్కే ప్రయత్నం కొంతమంది నాయకులు చేస్తున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇటు బీఆర్ఎస్ని మోసగించేటువంటి పార్టీలు ప్రజలు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ని దెబ్బతీసే విధంగా ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇటు ఈ రేసింగ్ సంబంధించినటువంటి ఈ ఫార్ములా రేస్ సంబంధించినటువంటి కేసును కావచ్చు, ఇటు ఫోన్ ట్యాపింగ్ కేసును వాళ్ళకి విచారిస్తే వాళ్ళకు అనుమతినిస్తే ఈ యొక్క సజావుగా సాగుతుంది, మన ఎలక్షన్స్ కూడా ఎటువంటి డౌట్ లేకుండా ఉంటుందని చెప్పేసి మరికొంతమంది కాంగ్రెస్లో చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ నిజంగా కనుక ఫోన్ ట్యాపింగ్ జరిగితే సిట్ అధికారులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ టీమ్ చేసినటువంటి ఆధారాలు కావచ్చు, వాళ్ళు వెలికి తీసినటువంటి ఆధారాలు, నెంబర్లు, ఫోన్ రికార్డింగ్తో సహా వాళ్ళు ఎవరైతే నిజంగా చేస్తారో, ఎవరైతే అక్రమానికి పాల్పడ్డారో వాళ్ళ మీద నిజంగా తీసుకునేటువంటి అర్హత ఇక్కడ ఉన్నటువంటి కోర్టులు కావచ్చు, సుప్రీంకోర్టు పోకుండా కూడా హైకోర్టుకు వెళ్ళేటువంటి అధికారులు ఉన్నారు. అయినా సరే ఇటువంటి ముఖ్యమైనటువంటి కేసును, తప్పుపట్టేటువంటి కేసును సిబిఐకి, సెంట్రల్ ఏజెన్సీకి ఇవ్వడం ఏంటని చెప్పేసి మరికొంతమంది నాయకులు ప్రశ్నిస్తున్నారు. నిజంగా తప్పు చేసిన వారు ఎవరైనా సరే, ఎక్కడైనా సరే చట్టం తనకు చుట్టం కాదు, చట్టం పని తన పని చేసుకుంటుందనే నమ్మేటువంటి సిద్ధం కలిగినటువంటి కాంగ్రెస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఇస్తే తప్పేంటి? ఇది ఒక బోగస్ కేసు, ఇది మమ్మల్ని దోషిగా బూచిగా చూపెట్టడానికి కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు. ఈ యొక్క ప్రయత్నాలలో విశ్వ ప్రయత్నాలు చేసినా మేము క్లీన్ చిట్తో బయటికి వస్తామంటూ మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. సరే, ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఇది సిట్ ఏజెన్సీస్కి ఇస్తామనే మాట ఏదైతే చర్చ నడుస్తుందో దీనికి సంబంధించినటువంటి క్యాబినెట్ మీటింగ్ తీసుకుంటారా, లేదంటే ఇలాగే పిసి ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఇదే 2 రోజులు చర్చ జరిగినటువంటి ఎమ్మెల్యేల చర్చ జరిగినటువంటి శాసనసభలో కావచ్చు, అక్కడ అసెంబ్లీలో చర్చ జరిపి అటు సెంట్రల్ ఏజెన్సీస్కి ఇస్తారా అన్నది వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే కనబడతా ఉంది. కెమెరామ్యాన్ భానుతో కలిసి సురేష్, అసెంబ్లీ నుంచి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.